నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలోని చెక్పోస్ట్ ఎస్సీ కాలనీలో సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వాహకులు సంక్రాంతి సంబరాలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముగ్గుల పోటీలలో మహిళలు ఉత్సాహంగా పాల్గొని అందమైన ముగ్గులు వేశారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. బహుమతులకు దాతగా Gunupudi Pullaiah, Balamma charitable trust chairman Gunupudi Giri వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో సమరసత సేవా ఫౌండేషన్ నిర్వాహకులు సురేంద్రారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, వెంకటేశ్వర్లు, సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
మాతమ్మ గుడి సెంటర్ వద్ద మకర సంక్రాంతిని పురస్కరించుకొని మహిళలకి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఇంటి నుంచి ప్రతి మహిళ కూడా ముగ్గుల పోటీలో పాల్గొనడము మన హైందవ సంస్కృతికి నిదర్శనము. సుమారు 60 మందికి పైగా ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. అందరూ కూడా చాలా చక్కగా సంక్రాంతి యొక్క కంటెంట్ని ఆధారంగా ముగ్గులు వేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఈరోజు వారికి అందరికీ కూడా ప్రైజులు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానముతో పాటు ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ ప్రైజ్ కింద ప్రతి ఒక్కరికి కూడా బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా మనకి స్పాన్సర్ చేసినటువంటి గునుపూడి పుల్లయ్య గారి వారి యొక్క భార్య గారి తరఫున గిరి ట్రేడర్స్కి సంబంధించినటువంటి గిరి గారు దీనికి సహాయం అందించారు. ఇట్లాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి మా సమరసత సేవా ఫౌండేషన్ తరఫున వారికి కృతజ్ఞతలు.
వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ.